ఓం శాంతి. మన పవిత్ర భారతదేశంలో ప్రతి సంవత్సరం కొత్త సంవత్సరం మొదలైన దానికి గుర్తుగా సంవత్సరాది పండుగను, కొత్తదనానికి గుర్తుగా కొత్త ఉత్సాహంతో కొత్త అల్లులను పిలుచుకొని కొత్త బట్టలు, పిండి వంటలతో సంతోషంగా ఉంటే సంవత్సరమంతా సంతోషంగా ఉంటామని అనుకుంటూ ఉంటారు. ఉగాది అనే పండుగ ఎలా వచ్చినదనేది తెలుసుకుందాము. ఉగాది నుండే తెలుగు సంవత్సరం మొదలవుతుంది. ఈ రోజు కొత్త పనులు ప్రారంభించడం పరిపాటి. చంద్రమాసం ప్రకారం చైత్రంతో ప్రారంభమై పాల్గునంతో పూర్తయ్యే సంవత్సరానికి అనగా ఈ రోజు చైత్ర శుద్ధ పాడ్యమి ఆది. చంద్రుడు వివిధ నక్షత్రాలు సంచరించే స్థితిని బట్టి దీన్ని చాంద్రమానం అని అంటారు. ఉగం అంటే నక్షత్ర గమనం అనే అర్థం. ఏడాదిని ఉగాంగాను దాని తొలి దినాన్ని ఉగాదిగాను వ్యవహరిస్తారు. అదేవిధంగా రెండు ఆయనాలు ఉన్న సంవత్సరాన్ని యుగం అంటే మొదటి రోజున యుగాది అని అనవచ్చు. దాన్ని కల్వాదిగా కూడా కొన్ని శాస్త్రాలు పేర్కొన్నాయి. ఈ తిథి నాడే బ్రహ్మ సృష్టిని ప్రారంభించాడని కూడా అంటూ ఉంటారు. పురాణాల ప్రకారం చూస్తే బ్రహ్మదేవుడు ఇదే రోజున విశ్వాన్ని సృష్టించాడని నమ్ముతారు. యుగానికి ఆది యుగాది అయితే వాడుకలో అదే ఉగాదిగా మారిందని చెబుతారు. ఈ రోజుతోనే వసంత ఋతువు మొదలవుతుంది. ఉగాది పుట్టుక వెనక మరో ఆసక్తికరమైన పురాణ కథ కూడా ఉన్నది అని అంటారు. విష్ణుమూర్తి నాభిలోంచి పెరిగిన కమలం నుంచి బ్రహ్మ పుట్టాడు. సృష్టి బాధ్యత స్వీకరించిన బ్రహ్మ తనతో పాటు నిత్యం ఉండమని విష్ణువును కూడా కోరాడు. అప్పుడు విష్ణువు పాలకడలలో శేషతల్పంపై పడుకున్నట్టు తన విగ్రహాన్ని బ్రహ్మకు ఇస్తాడు. ఇదే మొదటి దేవుని విగ్రహం అని అని కూడా అంటారు. దాన్ని ఆరాధిస్తూ సృష్టి పూర్తి చేసిన బ్రహ్మ ఆ తర్వాత దాన్ని సూర్యుని కోరిక మేరకు అతనికి ఇచ్చాడు. సూర్యుడు తన కొడుకైన మనువుకు, మనువు తన కొడుకైన ఇక్ష్వాకుడికి ఇచ్చారని చెబుతారు. అదే వంశంలో పుట్టిన శ్రీరాముడు కూడా ఆ విగ్రహాన్ని ఆరాధించాడు. ఆపై విభీషణుడి కోరికపై రాముడు దాన్ని ఇచ్చాడు. అయితే లంకకి తీసుకెళ్లే దారిలో విభీషణుడు దాన్ని పొరపాటున నేలపై ఉంచడంతో అది అక్కడే పాతికిపోతుంది. ఆ ప్రదేశమే తమిళనాడులోని శ్రీరంగమని, ఆ విగ్రహమే శ్రీరంగనాథ స్వామి అని చెబుతూ ఉంటారు. ఈ సంఘటన కూడా ఉగాది నాడే సంభవించిందంటారు.
ఉగాది రోజు ఉగాది పచ్చడికి చాలా విలువనిస్తారు మరియు పంచాంగ శ్రవణం కూడా చేస్తూ ఉంటారు. ఉగాది అనగా యుగాల యొక్క ఆది, అనగా మొదలు. ఇప్పుడు మనం ఏ యుగంలో ఉన్నాము? కలియుగంలో లేము, సతయుగంలోనూ లేము. మరి ఎక్కడ ఉన్నాము? యుగం యొక్క ఆదిలో ఉన్నాం. అనగా కలియుగాంతము సత్యుగ ప్రారంభానికి మధ్యలో ఉన్న కళ్యాణకారి పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నాము. సంగమయుగంలో ఉంటేనే సంతోషంగా సంబరంగా ఉండే సమయం ఇప్పుడు. అనగా ఈ సంగమయుగంలో శివబాబా స్మృతిలో శివబాబా శ్రీమతం అనుసారంగా చేసిన శ్రేష్ఠ కర్మల యొక్క ప్రాప్తి కల్పమంతా అనుభవిస్తాము. అంటే ఈ సంగమయుగంలో భగవంతుని పొందిన సంతోషంతో పాటు శ్రేష్ఠ కర్మల యొక్క ప్రాప్తితో లభించిన సంతోషం కూడా ఉంటుంది. ఇప్పుడు యుగాదితో సంతోషాన్ని ఈశ్వరుని ద్వారా పొందిన వారు కల్పమంతా శ్రేష్ఠ ప్రాప్తిని పొందుతూ సంతోషంగా ఉంటున్న దానికి గుర్తుగానే ఉగాది పండుగ రోజు సంతోషంగా ఉంటే సంవత్సరమంతా సంతోషంగా ఉంటామని అంటారు. కానీ ఈ సంతోషం అల్పకాలికం. ఈ యుగాదిలో ఈశ్వరుని ద్వారా పొందిన ప్రాప్తి సదాకాలికం, అవినాశి. ఉగాది పచ్చడికి కూడా చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఉగాది పచ్చడి షడ్రుచులతో కూడినటువంటిది. తీపి సంతోషానికి గుర్తుగా, చేదు బాధకి, కారం కోపానికి, ఉప్పు భయానికి, పులుపు చిరాకుకు, వగరు ఆశ్చర్యానికి గుర్తుగా భావిస్తారు. దీని యొక్క అర్థం ఏమిటి అంటే జీవితంలో సుఖ సంతోషాలు, కష్ట నష్టాలు అన్నీ కూడా సమానంగా స్వీకరించాలన్నదే ఈ పచ్చడి యొక్క రహస్యమున్నది. అంతేకాదు, ఆరోగ్యరీత్యా కూడా కొన్ని కారణాలు కూడా చెప్తూ ఉంటారు. ఈ సంగమయుగంలో అనగా యుగం యొక్క ఆదిలో అందరి సంస్కారాలు ఒకటిగా ఉండవు. కొందరి సంస్కారాలు మధురంగా, కొందరివి చేదుగా, మరియు కొందరివి కఠినంగా, అలా వేరు వేరు సంస్కారాలు కలిగి ఉంటారు. ఈ సమయంలోని శివ పరమాత్మ భూమిపై అవతరించి రకరకాల సంస్కారాలతో అజ్ఞానంలో పడి ఉన్న ఆత్మలను జ్ఞాన అమృతంతో మధుర స్వభావులుగా చేసి దైవీ సంస్కారాలు నేర్పి దేవతలుగా చేస్తారు. ఈ పాత చీచీ ప్రపంచాన్ని స్వర్గంగా, కొత్త ప్రపంచంగా మారుస్తారు. దైవీ రాజ్య స్థాపన చేస్తారు.
ఇంకా ఈరోజు ప్రత్యేకంగా బ్రాహ్మణులు ఈ సంవత్సరాది రోజున ఈ సంవత్సరంలో వచ్చే కష్ట సుఖాల గురించి, లాభ నష్టాల గురించి పంచాంగం చదివి వినిపిస్తారు. అందరూ వింటారు కూడా, కానీ దానివల్ల ప్రయోజనం ఏమిటో ఎవరూ ఆలోచించరు. ఈ సంవత్సరంలా జరుగుతుందని కాబోలు అనుకుంటారు. కానీ మనం అలా కాదు. యుగ ఆదిలో ఉన్న మనకు ఈ సంగమయుగమంతా యుగాదిలో ఉన్నట్లే. శివబాబా మనకు ప్రతిరోజు జ్ఞాన మురళి అనే పంచాంగం వినిపిస్తూనే ఉంటారు. వినటము అనగా ధారణ చెయ్యటం. ఈ మురళి మనం ప్రతిరోజు వినాలి. అప్పుడే మనం ఏమి చెయ్యాలో, ఎలా తయారు కావాలో, ఎటువంటి ప్రాప్తి లభిస్తుందో మనకి తెలుస్తుంది. శివబాబా శ్రీమతం ప్రకారం మనం శ్రేష్ఠ కర్మలు చేసినట్లయితేనే కల్పమంతా అఖండమైన శ్రేష్టమైన ప్రాప్తిని పొందుతాం. శివబాబా చెప్పిన విధంగా చెయ్యకుండా శివబాబా సలహాను నిర్లక్ష్యం చేసినట్లయితే కల్పమంతా మాయా చేతిలో మోసపోయి ఎదురు దెబ్బలు తింటూ కష్టపడవలసి ఉంటుందని బాబా పంచాంగం చెబుతున్నారు. ఇప్పుడు ఈశ్వరీయ సేవ చేసి స్వయం పరివర్తనతో విశ్వ పరివర్తన చేసి విశ్వరాజ్యాధికారులుగా తయారయ్యేది ఈ యుగాదిలోనే. కాబట్టి ఇప్పుడు మీరు ఎంత సేవ చేస్తే అంత గొప్ప పదవిని పొందుతారు. అక్కడ ఆ బ్రాహ్మణులు పంచాంగం వింటారు, వినిపిస్తారు, అంతేకాని పరివర్తన కావటం కోసం ప్రయత్నం చెయ్యరు. కాని ఇక్కడ బాబా దివ్యమైన పరివర్తనతో దేవతలుగా తయారు చేస్తారు. మన యొక్క భాగ్యాన్ని మనమే తయారు చేసుకోవటం నేర్పిస్తారు. కాబట్టి మనం చాలా భాగ్యశాలి ఆత్మలం. ఈ యుగాది యొక్క ఆధ్యాత్మిక రహస్యాన్ని తెలుసుకుని సంగమయుగం అంతా ప్రతిరోజు జ్ఞాన పంచాంగాన్ని వింటూ మన జీవితాన్ని వజ్ర సమానంగా తయారు చేసుకుందాము. ఓం శాంతి.